దేవుని వాక్యంలోనికి వద్దాం. మనందరికీ కూడా యేసు ప్రభువు మీద విశ్వాసం ఉంది. ఈ విశ్వాసము యేసు ప్రభువు మీద ఎప్పుడు ప్రారంభమైంది? ఏ సంఘటనను బట్టి ప్రారంభమైంది? అందరికీ ఒకే విధంగా ఆ నమ్మకం ఒకే విధంగా ప్రారంభమైంది అంటే ఒకే విధంగా ప్రారంభం కాదు. ఒకే సంఘటనను బట్టి విశ్వాసం అనేటువంటిది ప్రారంభం కాదు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కారణాన్ని బట్టి, ఒక్కొక్క సంఘటన బట్టి దేవుని మీద విశ్వాసం అనేటువంటిది ప్రారంభమైంది. ఒకరికేమో వాళ్ళకి జరిగినటువంటి స్వస్థతను బట్టి యేసు ప్రభు మీద విశ్వాసం అనేటువంటిది ప్రారంభమైంది. మరికొంతమందికేమో వాళ్ళ కుటుంబాలలో ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోయిన దాన్ని బట్టి విశ్వాసం అనేటువంటిది ప్రారంభమైంది. మరికొంతమందికేమో యేసు ప్రభువును గురించినటువంటి సందేశాన్ని విని ఆ మాటలను బట్టి విశ్వాసం అనేటువంటిది ప్రారంభమైంది. అయితే ప్రారంభమైనటువంటి విశ్వాసం ప్రారంభమైన చోటే ఉండకూడదు. ప్రారంభమైన చోటే ఉంటే అది ప్రమాదం. అది మనల్ని తప్పు దోవలోనికి తీసుకెళ్లే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రారంభమైన చోట ఉండకూడదు. ఆ విశ్వాసంలో ఎదుగుదల అనేటువంటిది కావాలి. యేసు ప్రభు మన జీవితంలో కొన్ని అద్భుతాలు చేయటానికి, కొన్ని ప్రత్యేకమైన కార్యాలు చేయడానికి భూమి మీదకి వచ్చాడు. కొన్ని ప్రత్యేకమైన కార్యాలు మన జీవితంలో చేస్తున్నాడంటే అర్థం ఏంటి అంటే, ఈ ప్రత్యేకమైన కార్యాలు శాశ్వతంగా మీ జీవితంలో ఉండేలాగా నేను చేస్తాను, కాబట్టి నేను చెప్పినట్టు వినండి అనేటువంటిది ఆయన ఉద్దేశం. ఉదాహరణకి లాజరు చచ్చిపోయాడు. 4 రోజులైంది సమాధిలో పెట్టి. యేసు ప్రభు వచ్చేసి లాజర్ని లేపాడు. లాజరు తిరిగిరా అని చెప్పేసి అంటే వచ్చేసాడు. అంటే దేవుని ఉద్దేశం ఏంటి అంటే, ఈ చనిపోయిన వాడిని మరలా తిరిగి లేపాడు అంటే ఆయన ఒక సందేశాన్ని మనకిస్తూ ఉన్నాడు. ఏంటి అంటే, చచ్చిపోయిన వాడిని బ్రతికించినటువంటి దేవుడు అసలు చచ్చిపోకుండా ఉంచలేడా అంటే ఉంచగలడు. ఆ స్థితిని ఇవ్వడానికే శాంపిల్గా ఇది చూపించాడు. లాజరు, ఇప్పుడు నేను చచ్చిపోతే బతికించాను కదా, అసలు చావనేదే లేకుండా చేస్తాను అనేటువంటి సందేశాన్ని లాజరు కుటుంబంతో ఇప్పుడు మనతోటి చెప్తా ఉన్నాడు. అయితే మనం ఎక్కడైతే యేసు ప్రభులో ప్రారంభమయ్యామో, అంటే మన విశ్వాసం ఎక్కడైతే ప్రారంభమైందో అక్కడే ఉండకూడదు. అక్కడ ఉండకుండా ఎదగాలి, ఎదిగి ఎక్కడికి రావాలి అనేటువంటిది మనకు తెలియాలి. ఎదగకపోతే నష్టమేంటి, అసలు చాలామంది విశ్వాసాలు ఎక్కడ ప్రారంభమవుతాయి అనేటువంటిది మనం తెలుసుకోవాలి. దీని గురించినటువంటి వివరణ తెలుసుకోవాలి, చాలా ప్రాముఖ్యమైంది. మన జీవితంలో కొన్ని లోట్లు జరుగుతాయి. ఆ తర్వాత కొంతకాలానికి ఆ లోటు తీరిద్ది. అది ఏదైనా కావచ్చు, తీరిద్ది. తీరినప్పటికీ కూడా అది తాత్కాలికమే. శాశ్వతమైనటువంటి పరిష్కారం అనేటువంటిది దేవుడు చూపించబోతున్నాడు. కాబట్టి ఆ శాశ్వతమైన పరిష్కారాన్ని మనం పొందాలి అంటే మన విశ్వాసంలో మార్పులు చేర్పులు చేసుకోవాలి. మనం మన నమ్మకంలో అది ప్రాముఖ్యం. అదేంటిది అంటే అసలు విశ్వాసం ఎలా ప్రారంభమైద్ది, మనం ఎట్లా ముందుకెళ్ళాలి, అసలు ఏ నమ్మకాలతోటి ముందు మనం కొనసాగాలి అనేటువంటి మాటలు మనం నేర్చుకుందాం. ఇంకా చెప్పాలి అంటే చాలామంది కొన్ని సంవత్సరాల నుండి, ఓ 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నా, దేవుణ్ణి కలిగి ఉన్నా కానీ వాళ్ళకి 10 మందిలో ప్రార్థన చేయాలి అంటే భయం, చేయలేరు. దాదాపుగా మన చర్చిలో వాళ్ళందరూ కూడా అందరూ చేయగలరు. కానీ కొంతమందిని చూస్తే చేయలేరు. సరే, భోజనం చేసేటప్పుడైనా ప్రార్థన చేసుకోగలరా వాళ్ళు అంటే అది కూడా చేయలేరు. ఇంకా వాళ్ళ మాటలు చూస్తే ఎలా ఉంటాయంటే చిన్నపిల్లల మాటల్లాగానే ఆ మాటల్లో ఎదుగుదల అనేటువంటిది కనిపించదు. పిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళ మాట తీరు ఒక రకంగా ఉంటుంది, వాళ్ళు పెద్దవాళ్ళు అయినప్పుడు వాళ్ళ మాట తీరు మరొక రకంగా ఉంటుంది. అలాగనే విశ్వాసంలో కొద్ది స్థాయిలో మనం ఉన్నప్పుడు మన భక్తి విధానము, మన విశ్వాసపు మాటల తీరు ఒక రకంగా ఉండాలి. ఎదిగే కొంది ఆ మాటలు కూడా ఎదగాలి. కాబట్టి వాటి గురించినటువంటి విషయాలు మనం కూలంకషంగా నేర్చుకోవడానికి, మంచి విశ్వాసంలోనికి మనం వెళ్ళడానికి మనం ప్రయత్నం చేయాలి. దాని గురించి ఒక 3 విషయాలు చెప్తాను. విశ్వాసం అనేటువంటిది ఎలా ప్రారంభము అయ్యింది, వాళ్ళు ఎలా అక్కడే ఉండి నష్టపోయారు, అసలు విశ్వాసం అనేటువంటిది ఎక్కడికి వెళ్ళాలనేటువంటి విషయాలు మనం చూద్దాం.